Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో మరి ముప్పయో తేదీ తొమ్మిది నెలల రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సంత అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి మరి ఈ వారం కూడా మరి రేట్ల ధరలు ఏ విధంగా కొనసాగుతున్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము ఫ్రెండ్స్. మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి ఫ్రెండ్స్.
ఎవరికి
అలానే ఇక్కడ మనం ఇక్కడ స్టార్ట్ చేద్దాము. మనకి ఇక్కడ బిగ్ సైజ్ కిలార్ బుల్ తెచ్చినటువంటి మనం కోసిక అన్న అయితే పక్కన ఉన్నాడు మనకు. మరి ప్రైజెస్ ఈ వారం ఏ విధంగా చెప్తున్నాడో మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము.
నేనే అందుకని ఏమన్నా
మన ఇక్కడ కనిపిస్తున్నాయి కదా బిగ్ సైజ్ కిల్లర్ బుల్స్.
మన అందుకే మటు గనులు అయితేనే మటుకి అలా మనమేనా?
ఈ జత మనమేనా? మా ఇక్కడ ఏం చెప్తాను కాడ రేటు?
ఒకటి నలభై చెప్తున్నా.
మర్చిపోయాను మామ ఈరోజు కాదు తక్కువ అని చెప్పి ఇంకేం వద్దులే అయిపోయా
నలభై ఐదు ఒకటి నలభై
ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి one lakh forty five thousand, ఒక లక్ష నలభై ఐదు వేలు అని చెప్తున్నారు. పళ్ళు ఏమైనా కలిపినాయా నేసినాయా?
వేసావు కడు.
వేసేవినా? మరి గిల్లలు బాబోతావనా?
గేలం కథ ఏమడుగుతావు?
అంతే అంటే
గేలం అడగొద్దు, గేలం మాత్రం అడగొద్దు.
ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు సేద్యం పండ్లు కూడా పక్క గ్యారెంటీ ఇస్తున్నారు. మరి వీరి లొకేషన్ వచ్చేసి మరి కోసిగి వారు మరి అన్నకుని కోసిగి. అలాగే వీటి కలబాగలో చూస్తున్నారు. అది సింగల్ ఉండదనా? అది సింగల్ ఉండదా?
సింగల్ అదే రెండు పక్కల వస్తుంది.
గెలం పక్క వస్తుంది, రెండు పక్కలు వస్తుంది అంతే అంటే రైట్.
ఇవి రెండు పక్కల వస్తుంది.
మరి బేరలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మరి వీటి లొకేషన్కి వెళ్తే మరి వీటి సేద్యం పనులు చూసినాక డబ్బులు చెల్లించవచ్చు అని చెప్పారు. రైట్.
నంబర్ దీంట్లో డెబ్బై ఐదు అరవై తొమ్మిది జీరో ఐదు ఇరవై ఒకటి
డెబ్బై ఐదు అరవై తొమ్మిది జీరో ఐదు ఇరవై ఒకటి
అర అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది లాస్ట్ ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి.
ఇదే ఒకటి తక్కువ చెప్ప.
రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ చూడండి, మరి కాంటాక్ట్ చేయండి. మరి సంత ఏ విధంగా ఉందో మీకు కూడా కనిపిస్తుంది. మరి అదే విధంగా ఫ్రెండ్స్ ఇవి మన కంపౌండ్ బుడ్డన్ తాత అనుకుంటాను కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. మరి కంపౌండ్ బుడ్డన్ తాత ఇవి వన్ లాక్ లక్ష రూపాయలు అని చెప్తున్నారు. మీడియం సైజ్ దేశ సీమ ఎద్దులో మరి కనిపిస్తున్నాయి మనకు. పళ్ళు వచ్చేసి అన్నీ వేసినాయంట. రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనం బిగ్ సైజ్ కిల్లర్ బుల్స్ అని ఒకటే సింగిల్గా కనిపిస్తుంది కిల్లర్ ఎద్దు. మరి మామూలు మనం చేసేది ఏముండదు, వాందేవుడు వచ్చారు రాని. మరి ఇది ఒకటేనా? సింగిల్ ఉందా? ఏం చెప్తున్నారు రేటు?
ముప్పై ఎనిమిది అబ్బా, ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది వేలు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ దీని రేట్ వచ్చేసి థర్టీ ఎయిట్ థౌజండ్, కేవలం ముప్పై ఎనిమిది వేలుగానే చెప్తున్నారు. మరి మరి ఏ పక్క వస్తున్నా గెలంలో?
రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కలు వస్తుంది. ఏం బెదిరించే అవకాశం ఉండదే?
ఏం లేదు, సాదా
అట్లేదేం లేదు. మరి ఎవరైనా ఇంటికాడికి వచ్చి సింగల్ గెలం కట్టుకొని చూసారచ్చా?
చూడవచ్చు. గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ఎమ్నూరు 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 నుంచి
ఎమ్మిగండూరు పక్కన ఏమపల్లినా మన అదేనే ప్రజెంట్ మూగత్తి నుంచి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్.
లేదు, ముగితి ముగతి నుంచి వచ్చి.
మరి ఇంట్రెస్ట్ పర్సన్ నన్ను అయితే కాంటాక్ట్ చేయండి. మరి అలాగే దీని వెనక భాగాలు చూద్దాము. కేవలం థర్టీ ఎయిట్ థౌసండ్ ముప్పై ఎనిమిది వేలుగా చెప్తున్నాం. మరి దీనిలో బేరం ఏ విధంగా చెప్తున్నాడో మరి తెలుసుకున్న ఫిక్స్ రేట్ అయితే మరి పాత ఎద్దని చెప్పుకోవచ్చు.
ఏం కడతావు, ఏం లేదు ఇప్పుడు.
మరి ఫిక్స్ రేట్ మరి ముప్పై ఐదు లోపల ఏమైనా రావచ్చా పైన?
ముప్పై ఐదు లోపల వస్తుంది.
ఖచ్చితంగా ఇస్తావు. Right. Nine three nine one two double four eight zero five.
Two double four eight zero five.
Right friends, మరి కాంటాక్ట్ చేయండి. మీ పేరున?
మా బస్.
మహబూబ్ బాషా. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ మనకు దేశీయ సీమ ఎద్దుల బేరం మాకైతే హోరాహోరీగా జరుగుతుంది. మరి ఒకసారి ఏ విధంగా జరుగుతుందో చూద్దాము.
శంకరే
నేనే రెండు గ్లోబల్ చెప్పండి నేను ఇప్పుడు కానీ వ్యాపారం.
శంకరే ఉందిరా.
శంకర్ పిలుచుకురాపో.
ఫైనా ఫైనా ఉండే ఏం చెప్పానా? డెబ్బై రెండు వేలు. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా జవారి ఎద్దులు సెవెంటీ టూ థౌజండ్ డెబ్బై రెండు వేలకి చెప్తున్నాము. బాబు తన గెలాలా? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? ఆరేకల్లా. వ్యాపారమా రైతులేనా? వ్యాపారమేనే. రైట్. అవి ఏం చెప్తారు రేటు?
డెబ్బై ఐదు చెప్పాను.
డెబ్బై ఐదు వేలు. ఈ సింగిల్ ఉంది ఇది ఏ పక్క వస్తున్న సిద్ధంలో ఇది ఇదేం చెప్తున్నారు రేటు?
ఈ రెండు పక్కలు వస్తుంది. ముప్పై ఐదు చెప్తారు సార్.
ముప్పై ఐదు వేలు. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా దేశీయ సీమ అయితే సింగిల్గా ఉంది. మరి సేద్యం పనులు కానీ రెండు సైడ్లు వస్తుందా? Medium size thirty five thousand ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. ఎక్కడ మీ లొకేషన్? ఎక్కడి నుంచి వచ్చారు?
నెట్టేకల్.
నెట్టేకల్లా. రైతుల వ్యాపారమా? రైతుల వ్యాపారమా అంటే వ్యాపారమేనే.
వ్యాపారం.
ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మీడియం సైజ్ మంచి సైజ్ గల దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూద్దాము. మీవేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు? కాడి రేటు ఏం చెప్తారు?
అంటే రేటా ఎనభై ఆరున
రేట్ రేటు ఎనభై ఆరు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి ఎయిటీ సిక్స్ థౌజండ్ ఎనభై ఆరు వేలుగా చెప్తున్నారు. మరి అలాగే వీటి కలబాగల్లో చూస్తున్నారు. మరి పళ్ళు అనేసినా ఏమన్నా మలుపులతో ఉన్నాయి?
ఉన్నాయి చూడు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఈడే పక్కన పది కిలోమీటర్లు పెసల బండ.
పేసలబండ.
రైతు రైతబ్బా వ్యాపారం గెలాలి ఇంక ఎట్లనే కట్టుకున్నావు గెలంగా.
రైతుల వ్యాపారమా? రైతుల వ్యాపారం రైతులేనే. మరి బాబోతానా గెలలు? మేము బెదిరించే అవకాశం ఉండదే? బెదిరిస్తాయా?
ఏం బెదిరి పొడు కూడా పొడు
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు సేద్య పనులకు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు మరి రైతులట. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి నేరుగా మరి వీరి లొకేషన్కి వెళ్తే మరి మీరు ఇంటికాడికి వస్తే గిరాలు గట్టి గురించి చూస్తున్నా సార్.
చూపించు.
మరి అంతే అంటే మరి చూస్తున్నారు కదా మనకైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి ఎద్దులు.
గెలాలేం బెండ్ ఎద్దుల బెండ్ అన్నీ
మరి అనగా నేరుగా కాంటాక్ట్ చేయండి. ఎనభై ఐదు అడిగి రేటు ఎనభై ఐదా?
ఎనభై ఆరు
ఎనభై ఆరు. మరి ఫిక్స్ రేట్ అయితే ఎనభై లోపల ఏమైనా వచ్చినా పైన మినిమం ఎనభై వేసి ఇస్తావు.
ఎనభై
నీ పేరున?
రాజు nine seven zero four triple zero six double one.
మీ నెంబర్ చెప్పు. Nine seven zero four triple zero six double one. Friends మరి కాంటాక్ట్ చేయండి. అలాగే ఇటు వెనుక భాగాలు చూస్తున్నారు. రైట్ ఫ్రెండ్స్ అలానే మన మానే బుడ్డన్న గారి ఇవి మరి జత ఏసేసి మధ్యలో ఒకటి ఒంగోలు కూడా అయితే కనిపిస్తుంది. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్ ఒక లక్ష ఐదు వేలుగా అని చెప్తున్నారు మానే బుడ్డన్న గారు. వారిని కళ. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు అంతా అమ్ముడుపోయి ఉంటాం అనమాట. ఇక్కడ కట్టేసినారు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల కేవలం మరి ఎన్ని పళ్ళతో ఉందో మనకైతే ఐడియా లేదు. మరి ఇక్కడ ఓనర్స్ అయితే లేరు. ఇక్కడైతే సైజు మంచి సైజ్ అనేది ఉంది. మరి ఇక్కడ ఇది ఏ రేట్కి అయితే అమ్ముడుపోయిందో అలాగే ఎన్ని పళ్ళతో అయితే మనకైతే ఐడియా లేదు. చూస్తున్నారు, ఓనర్స్ అయితే ఎవరు లేరు. దూడైతే మంచి సైజు ఉంది. ఎవరు లేరుడా? అంతోటి లేదులే.
చూడనా
పట్టుకో, అదేమి చేస్తుందిలే. అయ్యయ్యో రెండో ఫ్రెండ్స్ మరి మంచి సైజ్ గల దూడని చెప్పుకోవచ్చు. కేవలం రెండు పళ్ళతో ఉంది.
నానా రైతు అమ్మినా అమ్మినా నాన్న
ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా అమ్మినారా? మరి మంచి సైజు గల మరి దిట్టంగా ఉన్నటువంటి కిలారి సీంబెర్కి ఎద్దులు అయితే మరి ఇక్కడ మనకు ఆదోని మార్కెట్లో అమ్ముడుపోయినట. మరి ప్రైస్ పెట్టేట వచ్చేసి ఎనభై ఐదా ఎయిటీ ఫైవ్ థౌసండ్ కానీ అమ్ముడుపోయని చెప్తున్నారు.
ఎనభై
మీరు ఎక్కడి నుంచి వచ్చారనా?
బసిగేరి బసిగేరి గిలాలు బరస్.
ఈ బచ్చిగారేనా? మరి గిరాలు బాబుతుంటాయనా ఇవి? బాగున్నాయి. మరి ఏ వాళ్ళు తీసుకున్నారనా?
ఇక్కడే గుత్తి వాళ్ళు తీసుకున్నాం వ్యాపారం.
వాళ్ళ వ్యాపారమేనా? రైట్. మీ పేరునా?
నా పేరు బాలా.
బాలయ్య. మరి ఏమైనా కావాలా మీకు? ఇట్లాంటివి ఏమైనా తీసుకుంటావా మరి ఇంకేం లేదా?
ఏం చూద్దాం ఇంకో అంతగానని.
అంతే అంటే రైట్. ఫ్రెండ్స్ మరి ఈ సైజ్ గల ఎద్దులకు మరి ఆదోని మార్కెట్లో కానీ ఎయిటీ ఫైవ్ థౌసండ్ కానీ మరి రేట్ అయితే పలుకుతున్నాయి. మరి ఎద్దులు కూడా మీకు ఏ విధంగా కనిపిస్తుందో చూస్తున్నారు కదా. ఇవి కూడా మొత్తం అమ్ముడు పోయాక మరి ట్రిప్పర్లకి కట్టేసినారట. మొత్తం కోసిగి వ్యాపారులు కొన్నారని మనకు తెలియజేశారు. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ మనకు దేశీయ సీమ దూడలు కేవలం నాలుగు పాలతో ఉన్నాయి. ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, ఒక లక్ష ఐదు వేలు అని చెప్తున్నారు రాత్రి మాసలు. మరి చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ అయితే మీకు ఏ విధంగా కనిపించింది మనకైతే ఈ వీడియోలో. మరి మంచి సైజులు అయితే ఏం పెద్దగా రాలేదని చెప్పుకోవచ్చు మాత్రం. మరి మొత్తం వ్యాపారులు అని చెప్పుకోవచ్చు. మీరు కూడా మరి వారి మాటలు అయితే తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. మరి thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.